అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు తీపి కబురు ప్రకటన. 10 లక్షల రూపాయలపై సంచలనం. ఎంప్లాయీస్ మరియు పెన్షన్స్ న్యూస్లో భాగంగా ఈ అప్డేట్ అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే ఉద్యోగులందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి central government super good news అయితే చెప్పిందండి. సెంట్రల్ గవర్నమెంట్ హెల్త్ స్కీమ్ పరిధిలో ఉన్న ఉద్యోగులు, పెన్షన్లకి సంబంధించి 10 ల్యాక్స్ ఫ్రీ ట్రీట్మెంట్కి సంబంధించి అర్హత ఉన్నట్లయితే తెలిపింది. వారు కూడా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన పథకం కింద లబ్ధి పొందవచ్చని తెలిపింది. ఇక సిజిహెచ్ఎస్ కార్డు ఉన్న ఉద్యోగులు, కుటుంబాలు కూడా ఆయుష్మాన్ భారత్ పిఎం జన్ ఆరోగ్య సంరక్షణ ప్రయోజనాలను పొందేందుకు అర్హులేనని తెలిపింది. అయితే దీనికి కొన్ని షరతులు కూడా ఉన్నాయండి. 10 లక్షల ఉచిత కవరేజీకి సంబంధించి సాధారణంగా ఆయుష్మాన్ భారత్ కింద ప్రతి కుటుంబానికి 5 ల్యాక్స్ ఆరోగ్య బీమా కవరేజ్ ఉంటుంది. ఇప్పుడు ఇది సిజిహెచ్ఎస్ పరిధిలోని ఉద్యోగ కుటుంబాలకు సైతం పొందే అవకాశంగా కల్పించారు. ఇక ఇతర కుటుంబాల మాదిరిగానే ఈ సిజిహెచ్ఎస్ లబ్ధిదారుల కుటుంబాలకు కూడా 5 ల్యాక్స్ ఫ్యామిలీ ఫ్లోటర్ కవరేజ్ వర్తిస్తుంది. కుటుంబంలో 70 ఏళ్లు పైబడిన తల్లిదండ్రులు ఉంటే వారికి అదనంగా మరో 5 ల్యాక్స్ కవరేజ్ అయితే లభిస్తుంది. దీంతో మొత్తం కవరేజ్ వాల్యూ వచ్చేసరికి మనకి 10 ల్యాక్స్గా ఉంటుంది. ఇక టర్మ్స్ అండ్ కండిషన్ చూసినట్లయితే సెంట్రల్ ఎంప్లాయీస్, స్టేట్ ఎంప్లాయీస్ నుంచి పదవీ విరమణ పొందిన పెన్షనర్లకు సిజిహెచ్ఎస్ లేదా ఈసీహెచ్ఎస్ కార్డులు ఉన్నప్పటికీ వారు ఆయుష్మాన్ భారత్ పథకం కింద ఎంటర్ అవ్వడానికి, నమోదు చేసుకోవడానికి పూర్తిగా ఎలిజిబుల్ అయితే ఉంది. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన షరతు కూడా ఉందండి. వారు ఏదైనా ఒక పథకాన్ని మాత్రమే ఎంచుకోవాల్సి ఉంటుంది. ఇక ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా ఒక పౌరుడు ఒకే సమయంలో రెండు ప్రభుత్వ ఆరోగ్య పథకాల గురించి ప్రయోజనాలు పొందడానికి అయితే వీల్లేదు. ఇక సిజిహెచ్ఎస్ లబ్ధిదారులు తప్పనిసరిగా సిజిహెచ్ఎస్ లేదా ఆయుష్మాన్ భారత్ కింద ఈ రెండింటిలో ఒక పథకాన్ని మాత్రమే ఎంచుకోవాలి. ఒకసారి సిజిహెచ్ఎస్ లేదా ఈసీహెచ్ఎస్ వంటి ప్రస్తుత ఆరోగ్య పథకాన్ని వదులుకొని ఆయుష్మాన్ భారత్ పిఎం జన ఆరోగ్య పథకాన్ని ఎంచుకుంటే తిరిగి పాత పథకానికి మారడానికి ఎటువంటి అవకాశం కూడా ఉండదు. ఇది ఒక్కసారి మాత్రమే ఎంచుకోవాల్సి ఉంటుంది. సో ఈ నిర్ణయం తీసుకోవడానికి ముందే ఉద్యోగులు, పెన్షనర్లు తమ ఆరోగ్య అవసరాలు, ఆయుష్మాన్ భారత్ పథకంలో లభించే చికిత్సలు, ఆసుపత్రి నెట్వర్క్లను సరిపోల్చుకోవాలి. తద్వారా తమ కుటుంబానికి ఉత్తమమైన ఆరోగ్య పథకాన్ని ఎంచుకోవచ్చు.